నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు తిరుపతి ప్రసాదం వడలు మనం దేవుడికి నైవేద్యం కోసం కూడా చేసుకుంటాం కదా, ఆ వడలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇవి రేపు వచ్చే కృష్ణాష్టమికి, తొలి ఏకాదశికి నివేదనగా కూడా పనికొస్తాయి అన్నమాట. ముందుగా మినువులు మాకు ఎన్నెన్ని క్వాంటిటీ కావాలో అన్ని మినువులు తీసుకోవాలి. నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ మినువులు తీసుకున్నాను ఈ గ్లాస్తో. రాత్రి అంతా నానపెట్టుకోవాలి, లేదంటే టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అలా బాగా నానాలన్నమాట. బాగా నానిన తర్వాత శుభ్రంగా కడిగేసి, నేను ఈ గ్లాస్తో తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి నీళ్ళని వాడదేవుకోవాలి. దీనికి మిరియాల పొడి, ఉప్పు, జీలకర్ర, ఇంగువ. ఇంగువ నచ్చని వాళ్ళు మానేయండి, కానీ ఇంగువ ఉంటేనే బాగుంటుంది అనమాట. శుభ్రంగా నీళ్ళన్నీ నీరంతా వంపేసేసి ఇలా తీసుకుని సరిపడా ఉప్పు, పావు స్పూన్ సరిపోతుందండి, ఒక స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ కొట్టేసుకోండి. లేదంటే గ్రైండర్లో అయితే బాగా బర గ్రైండరు అంత త్వరగా నలగదండి, ఎందుకంటే నీరు లేకపోతే గ్రైండర్లో నలగదు కదా. మిక్సీలో కూడా చాలా గట్టిగా బ్లెండర్లో అన్న చేసుకోవాలి. నేనైతే రుబ్బుకుంటున్నాను, తక్కువ క్వాంటిటీ కదా అందుకే రుబ్బేసుకుంటున్నా. పూర్తిగా రుబ్బుకుని కాస్త పలుకు పలుకుగా రుబ్బుకోవాలన్నమాట. పూర్తిగా మెత్తగా సో వచ్చేలాగా రుబ్బేయకూడదు. ఇలా పలుకు పలుకుగా రుబ్బుకుని, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు, కాస్త మృదువుగా రుబ్బుకుని చూసారు ఇలా ఉండ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇంకా ఉండ అవుతుంది అనిపించుకుని తీసేసుకోవాలి. మా గార్డెన్లో ఇది గ్రౌండ్ ఆర్కిడ్ అండి. ఆర్కిడ్స్ జనరల్గా మట్టిలో ఉండవు కదా, ఇది మట్టిలో ఉండే ఆర్కిడ్ అనమాట, గ్రౌండ్ ఆర్కిడ్. రుబ్బేసేసుకున్నాం కదా. బటర్ఫ్లై ప్లాంట్ ఇలా రుబ్బేసుకున్న దాంట్లో హాఫ్ స్పూన్ ఇంగువ, వన్ స్పూన్ మిరియాల పొడి వేసుకుని, మిరియాలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్, అలానే మరీ ఎక్కువ కాదు. మనం తీసుకున్న హండ్రెడ్ గ్రామ్స్కి ఒక స్పూన్ అన్నా పడతాయి అన్నమాట మిరియాలు. మిరియాల కారం మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట. నూనె వేడవుతుంది. అసలు ప్రసాదాల ఆంతర్యం ఏంటంటే, ఏ సీజన్కి తగ్గట్టు ఆ ప్రసాదం ఎందుకు పెట్టారంటే అండి, మనం ఆ సీజన్లో ప్రసాదం అనేసరికి కాస్త చెయ్యం, కాస్త ఎక్కువగానే చేస్తాం. చేసి మనతో పాటు మన ఇంట్లో ఉన్న పరివారం అంతా కలిపి తినమని, చుట్టుపక్కల వాళ్ళకి పంచమని అర్థం అన్నమాట. ఇది ఎక్కువ వర్షాకాలంలో వచ్చే కృష్ణాష్టమికి, అలా శ్రీనివాసునికి ఇష్టమైన పూజలప్పుడు కూడా చేసుకుని నలుగురికి పంచి తినండి, అందరికీ ఆరోగ్యం బాగుంటుంది.
అందులో మిరియాలు, ఇంగువ, జీలకర్ర కదండి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే ఏమవుతుందంటే పైన మాడిపోతుందండి, లోపల వేగదు. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. నీరు తడి చేసుకుంటూ కాస్త ఎలా ఒత్తుకోవాలి. నేనైతే ఈ ఆకు మీద ఒత్తుతున్నానండి. అరిటాకైనా పర్లేదు, క్లాత్ మీదైనా పర్వాలేదు, ప్లాస్టిక్ మీకు ఎలా సులువుగా అయితే అలా ఒత్తుకోండి. మరీ ఎక్కువ నీ నూనె తడి నీరు తడి చేయకండి, ఎందుకంటే నూనె నూనెలో పేలే అవకాశం ఉంటుంది కాబట్టి తడి చేసుకుని తుడు కాస్త ఇలా దులుపుకుని అప్పుడు పెట్టండి. రెండు ఎక్కువ ఎక్కువ వేసేయకండి, ఒకటి రెండు అంతే వేయండి, విడిపోతాయి. అంతే అండి, శ్రీవారి ప్రసాదం వడలు వచ్చేసాయి. దేవుడికి నివేదనగా పెట్టుకొని మనం సకుటుంబంగా తిని ఆరోగ్యం పొందుదాం. కాకపోతే ఏంటంటే తిరుమ తిరుపతిలో చేసినంత టేస్ట్ అయితే, అంత ఘాటు అయితే మనకు రాదండి. అది ఏదైనా దేవుడి మహిమ అంటాం కదా, అంతే అండి. నచ్చి ఎవరన్నా చూసిన వాళ్ళు నచ్చితే చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. సబ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే మటుకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మా ఛానల్ని ఎంకరేజ్ చేయాలి కదా. చూసారా కరకరలాడుతూ వచ్చింది. టేస్ట్ కూడా అమోఘం అండి. ఏదైనా సరే భగవంతుని ప్రసాదంగా మనం తినే ఏదైనా సరే భగవంతునికి ఇది నీ ప్రసాదం అని మనం తినగలిగిన రోజు అది మనకు ఉపయోగ మనకు అమృతంలా ఉపయోగపడుతుంది అన్నమాట. లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Welcome to Madhuri's kitchen.